ఓం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. హిట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఆధ్యాత్మిక చిన్న కథలు అనేటువంటి చిన్న చిన్న విషయాలను తెలుసుకుంటూ ఆధ్యాత్మికతకు మనం దారులు వేసుకుంటూ ఉన్నాం. అలాంటి వాటిల్లో గురువు, గురుభక్తి, గురుబోధ, శిష్యులు అనేటువంటి విషయాలు కూడా మనకు లోకంలో వింటూ ఉంటాం. గురువు అనే మాటకి గుకారో హ్యంధకారస్యాత్ రుకారస్తన్నిరోధక అంధకార నిరాసత్వాత్ గురురిచ్చభిధీయతే అని చెప్తారు. గురువు అంటే అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే జ్యోతిని, వెలుగును కలిగించేవాడు, జ్యోతిని వెలిగించేవాడు గురువు అని అర్థం. అయితే ఒకచోట ఓ గురుకులంలో గురువుగారు తన శిష్యులందరికీ చక్కగా బోధ చేస్తున్నాడు. ఆయన బోధ చేస్తూ ఉండగా విద్యార్థులంతా కూడా చాలా ఆప్యాయంగా ఆయనతో శుశ్రూష చేస్తూ ఆయనకు చక్కగా నేర్చుకుంటూ ఉన్నారు. అధ్యయనం వీళ్ళు చేస్తున్నారు, అధ్యాపనం ఆయన చేస్తున్నాడు. సరే, ఏదైనా కూడా గురువు అంటే వాళ్ళకి అమితమైన ప్రేమ ఏర్పడింది. ఒకరోజు గురువుగారి జన్మదినం వచ్చింది. ఆ గురువుగారి జన్మదినాన్ని బ్రహ్మాండంగా చేయాలనుకున్నారు శిష్యులంతా కలిసి. చాలా అద్భుతంగా గురువుగారి జన్మదినాన్ని నిర్వహించారు. ఆ రోజంతా ఏర్పాటు చేశారు, అన్నదానం చేశారు. ఆ కార్యక్రమాలన్నీ చాలా బాగా జరిగినాయి. ఆ గురువుగారి జన్మదినం అంతా ఆ రోజు బ్రహ్మాండంగా జరిపిన తర్వాత సాయంత్రం పూట, అయ్యా గురువర్య, ఈరోజు మాకు మంచి మాటలు బోధిస్తున్నారు, ఈరోజు కూడా మీరు మంచి మాటలు బోధిస్తే బాగుంటుంది కదా నాలుగు అని చెప్పేసి అడిగారు. అడగగానే శిష్యులు కదా, శిష్యులు అడిగిన దాన్ని నిరాకరించకూడదు, గురువు కాదు అనకూడదు. అందుకోసం ఆ గురువు గారు వెంటనే, నాయన తప్పకుండా బోధిస్తాను, మీరందరూ ఒక అరగంటలో మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చోండి అన్నాడు. ఆయన లోపలికి వెళ్ళి కొన్ని ప్లాస్టిక్ కవర్లు తీసుకొని వచ్చాడు. అక్కడ ఎంతమంది ఉన్నారో గుర్తుపెట్టుకున్నాడు. ప్లాస్టిక్ కవర్లు తీసుకొచ్చాడు. ఒక కవర్ ఆయన దగ్గర ఉంచుకొని మిగతా కవర్లన్నీ కూడా వాళ్ళకి తలకొకటి ఇచ్చేశాడు. తలొక కవర్ ఇచ్చేసి, నాయన ఈ కవర్లో ఒక ఏడు వస్తువులు ఉన్నాయి, వీటిని మీరు చూస్తూ రోజు చూస్తూ ఉండండి.
వాటి అంతరార్థాన్ని తెలుసుకోండి. తెలుసుకుంటే చాలు, మీ జీవితంలో మీరు మంచిని పెంచుకుంటారు, ఆధ్యాత్మిక భావన కూడా మీకు అలవడుతుంది, మంచి లక్షణాలన్నీ వస్తాయని చెప్పి చెప్పాడు. అదేమిటా అనుకున్నారు వాళ్ళందరూ. ఉత్సాహంగా ఉత్కంఠ కదా, ఏమిటో అవి చూస్తే చాలు మీకు అన్నీ వస్తాయని చెప్పేసి అంటే ఏముందో చూద్దామని అందరూ ఆ కవర్లు తీయడం మొదలుపెట్టారు. ఆ మూత తీసి జి జిప్లాక్ అంటారు కదా, ఆ జిప్ను ఓపెన్ చేసేసి చూడడం మొదలుపెట్టారు. ఇవేంటి వీటిని చూస్తే రావడం ఏంటి అని అనుకున్నారు. అనుకొని ఒకళ్ళ మొఖాలు ఒకళ్ళు చూసుకున్నారు శిష్యులంతా కూడా. చూసుకొని, గురువర్య మీరు ఏవో వస్తువులు ఇచ్చారు, ఇవన్నీ మామూలు వస్తువులే కదా, దీనివల్ల మా జ్ఞానం ఎట్లా వస్తుంది, మాకు విషయాలు ఎట్లా తెలుస్తాయి అని చెప్పేసి ఒక అతను అడిగాడు. అలా అడగగానే ఆ గురువు గారు, నాయన మీరు ఒక్కొక్క వస్తువు గురించి నేను చెప్తాను చూడండి అని చెప్పేసి తన దగ్గర ఉన్న కవర్లోంచి ఒక టూత్ పిక్ తీశాడు. ఇదేంటి నాయన అన్నాడు. టూత్ పిక్ అంటే పళ్ళలో ఏదైనా ఎదుర్కొంటే తిన్న తర్వాత తీసుకోవడానికి టూత్ పిక్ వాడతాం, టూత్ పిక్ కదా ఇదే అన్నాడు. మీరంతా రోజు చూస్తున్నారు కదా దీన్ని అన్నారు. ఆ చూస్తున్నాం. ఇది ఏం చెప్తుంది మనకు? కేవలం మన పళ్ళలో ఉన్న ఇరికిన దాన్ని మాలిన్యాన్ని చెత్తను తీసేయమని కాదు, మన మనసులో ఉన్న మాలిన్యాన్ని తీసేయమని చెప్తుంది. మన ప్రవర్తనలో ఉన్న మాలిన్యాన్ని, చెడు ఏమైనా ఉంటే తెలుసుకొని ఆ చెడును తొలగించమని చెప్పేసి ఈ టూత్ పిక్ చెప్తుంది నాయన అని చెప్పేసి అన్నాడు. తర్వాత ఇంకొక రబ్బర్ బ్యాండ్ తీశాడు ఆ కవర్లోంచి. ఇదేంటి నాయన అన్నాడు. అది రబ్బర్ బ్యాండ్ గురువు గారు అన్నారు. ఈ రబ్బర్ బ్యాండ్ ఏం చేస్తుంది? ఎంతవరకు ఎంత దాంట్లో వస్తువు పడుతుందో అంతవరకు మాత్రమే అది సాగాలి, ఎక్కువ సాగితే తెగిపోతుంది. అందుకోసం మనం కూడా ఎంతవరకు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించడం అలవాటు చేసుకోవాలి, అంతవరకే ఉండాలి. కానీ అతిగా చేస్తే మనం కూడా దెబ్బతింటాం. అతి సర్వత్ర వర్జయేత్ అంటారు. అందుకోసం ఈ రబ్బర్ బ్యాండు మీకు ఆ విషయాన్ని బోధిస్తుంది నాయన అని చెప్పేసి అన్నాడు. తర్వాత ఇంకొక వస్తువు తీశాడు. ఇదేంటి నాయన అన్నాడు. అది బ్యాండేడ్ గురువుగారు అన్నారు. ఈ బ్యాండేడ్ ఏం చెప్తుంది అన్నాడు. వాళ్ళకి ఏం అర్థం కాలేదు. బ్యాండేడ్ చెప్పడం ఏంటి అనుకున్నారు. నాయన ఇది బ్యాండేడ్, ఇతరులు మన మనస్సుకు కానీ శరీరానికి కానీ గాయం చేస్తే దాన్ని మానుకోవడానికి వాడుకుంటాం, లేదా మనం ఇతరులకు గాయం చేసిన వాళ్ళ వాళ్ళ మానుకోవడానికి పనికొస్తుంది. అందుకోసం మనం మనస వాచ కర్మణ అంటే త్రికరణాలతో ఏ విధంగానూ ఇతరులకు గాయం కలిగించకూడదు. ఆ గాయం చేస్తే కనుక మళ్ళీ వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అందుకోసం వాళ్ళ మనసును నొప్పించొద్దు, శరీరానికి బాధ కలిగించొద్దు, అలా మాటల ద్వారా విసిగించొద్దు, ఇలాంటి పనులు చేయొద్దు నాయన. అది బ్యాండేడ్ చెప్తుంది. ఒకవేళ ఇతరులు మనల్ని బాధిస్తే, మాట అన్నా లేదా ఇబ్బంది పెట్టినా, ఒకవేళ దెబ్బ వేసినా దాన్ని మనం వెంటనే మానుకోవాలి అని కూడా చెప్తుంది. మనకైతేనేమో మానుకోవాలి, ఇతరులకైతే చేయకూడదు అనే విషయాన్ని ఈ బ్యాండేడ్ చెప్తుంది నాయన అని చెప్పేస్తున్నాడు. చాలా సంతోషపడ్డారు పిల్లలు. పడ్డ తర్వాత మళ్ళీ అడిగారు, గురుగారు ఇంకేమైనా ఉందా అని చెప్పంటే ఒక రబ్బర్ తీశాడు. మామూలుగా మనం రాసిన తర్వాత తప్పులు పోతే దిద్దు తుడుచుకుంటూ ఉంటాం. పెన్సిల్తో రాసినప్పుడు, పెన్తో రాసినప్పుడు పెన్తో తుడిచేది ఒకటి ఉంటుంది, పెన్సిల్తో తుడిచేది. ఆ రబ్బర్ ఇచ్చాడు. రబ్బర్ తీసి చూపించాడు.
దీని దీని ద్వారా ఏం నేర్చుకున్నారు మీరు అని అడిగాడు. అయ్యా గురువుగారు అది రబ్బర్ కదా అని చెప్పేసి అన్నారు. అవును నాయన, మనం జీవితంలో పొరపాటు చేస్తూ ఉంటాం, చేసిన పొరపాటును సరి చేసుకోవాలి. అలాగే మనం రాసినప్పుడు తప్పులు పోతాయి, అక్షర దోషాలు ఉంటాయి, వాక్య దోషాలు ఉంటాయి, వాటిని తుడిచేసి మళ్ళీ రాస్తాం. అలాగే పొరపాటు చేస్తే ఆ పొరపాటును మళ్ళీ చేయకుండా దాన్ని సవరించుకోవాలి. అందుకోసం జీవితంలో పొరపాట్లను చేయకుండా ఎవరు ఉండరు, మానవ సహజం అది. తప్పులు చేయడం అనేది మానవ సహజం. అలా అని చెప్పేసి ఎప్పుడు తప్పులు చేస్తూ ఉండకూడదు. తప్పును సరిదిద్దుకొని మళ్ళీ తప్పు చేయకుండా చూసుకోవాలని చెప్పేసి మనకి రబ్బర్ చెప్తుంది ఆయన అని చెప్పేసి అన్నాడు. దీనివల్ల ఇతరుల దోషాలైనా మన దోషాలైనా సరే వెంటనే వదిలేసేయాలి, తుడిచేయాలి ఆయన అని మనకి రబ్బర్ చెప్తుంది అని చెప్పని తర్వాత ఒక పెన్సిల్ తీశాడు. ఇదేంటి నాయన అన్నాడు. అదే గురుగారు అది పెన్సిల్ కదా, మీరు తీసి పట్టుకున్నారు చేతిలో, అది రాయడానికి మనకి వస్తుంది అంటే దీంతో ఏం రాయాలి, మీరు చదువుకోవడానికి అవన్నీ రాసుకుంటున్నారు, శ్లోకాలు నేను చెప్పిన పద్యాలు అవన్నీ రాస్తున్నారు, బాగానే ఉంది. కానీ ప్రతినిత్యం కూడా దేవుడు మనకు ఎలా మన జీవితంలో మంచి పనులు జరగడానికి, మనం మంచిగా జీవించడానికి తోడ్పడుతున్నాడో ఆ పాయింట్లను రాసుకోవాలి ఒకటి. లేదా నామజపం, మీరు ఏ భగవంతుని మీద ఏ పేరుతో మీరు భగవంతుని ఆరాధిస్తున్నారో, రకరకాల దేవుళ్ళు ఉన్నారు, ఏ పేరుతో ఆరాధించినా సరే నానా రూపధరో భూత్వ, అనేక రూపాలు ధరించిన వాడు, అనేక నామాలు ధరించిన వాడు, సహస్రనామాలు ఉంటాయి, లక్షనామాలు ఉంటాయి, కోటి నామాలు ఉంటాయి. ఏదైనా సరే ఆ పేరును రాసుకోవడానికి దీన్ని ఉపయోగించుకోవాలి. అంటే నిరంతరం భగవద్ ధ్యానంలో ఉండాలి, నిరంతరం మనము తప్పులు చేయకుండా ఉండాలి, మంచి పనులను దేవుడు మనకు చేసినటువంటి ఉపకారాలను గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఈ పెన్సిల్ అనేది చెప్తుంది నాయన అన్నాడు. సరే అని చెప్పేసి మళ్ళీ పెన్సిల్ దాంట్లో పడేసి ఇంకొకటి ఇంకొకటి తీశాడు, జంప్ క్లిప్. ఈ జంప్ క్లిప్ తీసి, జంప్ క్లిప్ అంటే పేపర్స్ అవి చెదిరిపోకుండా పెట్టేది. చూశారు వాళ్ళంతా. ఆ గురుగారు జంప్ క్లిప్ కదా, పేపర్లు అన్నీ కూడా మనం పది పేపర్లు పదిహేను పేపర్లు పెట్టేస్తే దానికి ఒక అది పెడతాం మనం, జంప్ క్లిప్ పెడితే కదలకుండా ఉంటాయి అన్నీ అని చెప్పేసి అన్నారు. అనగానే అవును కదలకుండా ఉంటాయి, ఎలా మనం పేపర్లను కాగితాలను ఎరిగిపోకుండా ఒక చోటికి చేర్చి కలిసి ఉండేట్టుగా పెడతామో అలాగే మనమంతా కూడా సమైక్యంగా ఉండాలి, కలిసి ఉండాలి, మానవులంతా ఒకటే, మానవుల్లో ఎలాంటి భేదం ఉండదు. కాబట్టి ప్రతి మనిషి ఒకసారి చెడుగా ప్రవర్తించవచ్చు, ఒకసారి మంచిగా ప్రవర్తించవచ్చు, ఎలా ప్రవర్తించినా కూడా పరిస్థితులను బట్టి మానవులంతా ఒకటైనటువంటి భావం మనం కలిగి ఉండాలి. కాబట్టి సమైక్యంగా ఉండడానికి మనకి ఇది ఉపదేశం చేస్తుంది. జంప్ క్లిప్ వల్ల మనకు సమైక్యత అనేది అలవడుతుంది అని చెప్పాడు. చివరగా ఇంకో చిన్న టీ బ్యాగ్ ఉంది తీశాడు. టీ బ్యాగ్ తీసి చూపించి, ఇది మీకు తెలుసు కదా అన్నాడు. తెలుసు గురువుగారు, అది టీ బ్యాగ్ కదా అన్నారు. నాయన ఈ టీ బ్యాగు ఏం చేస్తుంది? మనం టీ తయారు చేసుకుంటాం, వాళ్ళకి సహజంగా అలవాటు ఏంటంటే టీ తయారు చేసుకున్నాం. వేడి నీళ్ళలో దీన్ని పెట్టగానే తనలో ఉన్నటువంటి ఆ టీ పౌడరు, కాఫీ పౌడరు మొత్తం దానికి త్యాగం చేసేస్తుంది, ఇచ్చేస్తుంది. ఇచ్చేసి టీ తయారు కావడానికి దోహదం చేస్తుంది. అందువల్ల తనలో ఉన్నటువంటి దాన్ని అంతా కూడా ఇతరులకు ఇవ్వడానికి అది సిద్ధంగా ఉంటుంది. వేడిని భరించి కూడా తనలో ఉన్నటువంటి వస్తువును, పదార్థాన్ని ఇతరులకు ఇస్తుంది. అలాగే మనం కూడా త్యాగ గుణాన్ని అలవాటు చేసుకోవాలి, ఇతరులకు ఇవ్వడం నేర్చుకోవాలి. ఎప్పుడు మనమే తిందాం మనమే ఉందామని కాకుండా ఇతరులకు కూడా ఉపకారం చేయడానికి మనం సహాయం చేయడానికి తోడ్పడేటైతే దాన్ని త్యాగం అని అంటారు. ఇది మనకు త్యాగాన్ని నేర్పుతుంది. దీంట్లో ఈ ఏడు వస్తువులు కూడా మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క ఉత్తమ లక్షణాన్ని నేర్పిస్తున్నాయి. ఈ లక్షణాలన్నీ కూడా మనం అలవర్చుకున్నట్టయితే జీవితంలో ఉత్తమ మానవులుగా, మా పురుషోత్తములుగా మనం మారే అవకాశం ఉంటుంది. ఉత్తముడైన మానవుడు కావడం చాలా కష్టం నిజానికి. చెడు ఎంతసేపు ఒక నిమిషంలో చేస్తాం, తర్వాత బాధపడ్డా అది చెడు ముద్ర పోదు. అందుకోసం తెలియక చేస్తే తప్పు లేదు, దాన్ని సరి సవరించుకోవాలి. తెలిసి మాత్రం ఎప్పుడు తప్పు చేయకూడదు. చేయకుండా సక్రమైన జీవితాన్ని గడపడానికి ఈ వస్తువులన్నీ సూచిస్తున్నాయి నాయన. మీరంతా కూడా మీ జీవితంలో మంచి మార్గంలో నడవాలని చెప్పేసి మీరు మంచి మాటలు చెప్పమన్నారు కాబట్టి చెప్పాను. వీటిని ఆచరించడం మీ బాధ్యత. విని వదిలేయటం కాదు, ఆచరించాలి. ఆచరించి మీ జీవితంలో మీరంతా ఉత్తమ మానవులుగా, ఉత్తమ పౌరులుగా జీవించాలని చెప్పి కోరుతున్నాను. అప్పుడు సమాజం సుఖశాంతులతో హాయిగా ఉంటుంది, అందరూ శ్రేయస్సు కలిగి ఉంటారని చెప్పేసి ఆ గురువుగారు బోధించగానే చాలా సంతోషపడి, గురువుగారు ఎంత మంచి విషయం బోధించారు మనకు, నిదర్శనంతో సహా చెప్పారు అని చెప్పి సంతోషించి ఆయనకు నమస్కారం చేసి విద్యార్థులంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాబట్టి మనం మంచి నేర్చుకోవడానికి లోకంలో ప్రతి వస్తువు దోహదం చేస్తుంది. దత్తాత్రేయుల వారు కూడా అలాగే నేర్చుకున్నారు. అందువల్ల మంచిని ఎక్కడున్నా సరే మనం నేర్చుకొని మంచిగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే ఉందాం. స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. స్వస్తి.